ఈరోజు కార్యక్రమంలో భాగంగా ముజ్రా ఆలేరు ముజ్రా సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు కొన్నం బాలయ్య ముజ్రాజ్ గారు మరియు నీలం మధు ముజురాజ్ గారు మరియు ఉపేందర్ గారు నీల నరేష్ గారు సభ్యులు అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు నేను గుజరా గవర్నమెంట్ ముదిరా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్య రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎన్నికైన సందర్భంగా నన్ను పిలిచి సన్మానించడం నాకు చాలా సంతోషకరమైన విషయం అదేవిధంగా మా మన ముదిరాదుల కోసం ఉన్న సమస్యలను రాష్ట్ర స్థాయిలో సీఎం దృష్టికి తీసుకుపోయే దిశగా మేము ముందడుగు వేసి ఈ కొత్తగా యూనియన్ని స్థా స్థాపించడం జరిగింది ఈ ఈ రాబోయే కాలంలో మన ముదిరాజులకు ఉన్న సమస్యలను పూర్తిగా బీసీడీ నుంచి బీసీఏకి కూడా మార్చడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి రేపు వారం పది రోజులలో మన మా క్యాలెండర్ కూడా ఆవిష్కరణ జరగబోతుంది ఈ ఈ సందర్భంగా మన ముదిరాజులకి చెప్పేది ఏంటంటే చదువు చదువుకు చదువులో కానీ కొన్ని రకాల సమస్యలకు కూడా మన వాళ్ళు చాలా దూరంగా ఉంటున్నారు మెయిన్గా అక్షరాస్యత లేకపోవడమే దీనికి కారణం అక్షరాస్యత చాలా వెనుకబడి ఉంటున్నారు అది తెలియక చదువుకోక ఇట్లా మన ఏదైనా చేయాలన్నా ఎవరితోడైనా మాట్లాడాలన్నా ఒక ఎంప్లాయీతో మాట్లాడాలన్నా లేకపోతే రాజకీయ నాయకులతో మాట్లాడాలన్నా కానీ వెనుకబడి ఉండి అలా సరైన అవగాహన లేక కొద్దిగా చదువుకొని వెలుగులోకి వచ్చే టైంలోనే తల్లిదండ్రులు వాళ్ళని ఏదో ఒక వృత్తి మనం చేపలు పట్టడం అని వేరే చిన్న చిన్న జాబ్ల కోసం పంపిస్తున్నారు అట్లా కాకుండా ఒక ఎంప్లాయీగా చదివి మంచి ఉద్యోగస్తుని ఎదిగి పది మందికి మార్గ తయారు చేయాలి ఆ విధంగా ముందుకు పోతూ మనము పది మందికి సేవ చేసే కార్యక్రమాలను కూడా చేపట్టాలి ముద్రా నా నా తరపున తరఫున ముద్రాజులకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నా ఈ కార్యక్రమం సందర్భంగా మన ఆలయ నియోజకవర్గం నుంచి కానీ మన గోదావరి జిల్లా నుండి కానీ మా స్టేట్ నుండి కానీ ఎలాంటి సమస్యలున్నా సమస్యలు సమస్యలున్నా కూడా మా కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గాన్ని దృష్టికి తీసుకెళ్లి తద్వారా సీఎం గారికి సమస్యలను పరిష్కారం చేసే దిశగా అడుగులు వేసామని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం జై ముదిరాజ్ జై ముద్రాజ్